సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము యహోవ మోషే ఆహరణులకు ఎలాగూ సెలవిచ్చను నీవు లేవియల్లో కహాతీయులను వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారంలో పనిచేయుటకు సేనగా చేరగలిగిన వారందరి సంఖ్యను వ్రాయించుము అతి పరిశుద్ధమైన దాని విషయంలో ప్రత్యక్షపు గుడారమునందు కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డతెరను దించి దానితో ప్ర సాక్ష్యపు మందసమును కప్పి దానిమీద వచ్చల చర్మమయమైన కప్పును వేసి దానిమీద అంతయు నీల వర్ణము గల బట్టను పరచి దాని మూత కర్రలను దూర్చవలను సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరచి దానిమీద గిన్నెలను దూపార్తలను పాత్రలను తర్పణ పాత్రలను ఉంచవలను నిత్యముగా ఉంచవలసిన రొట్టెలను దాని మీద ఉండవలను అప్పుడు వారు వాటి మీద ఎర్ర బట్ట పరచి మీద సముద్రవచ్చల చర్మపు కప్పు వేసి దాని మూతకర్రలను దోర్చవలను మరియు వారు నీలి బట్టను తీసుకుని దీపవృక్షమును దాని ప్రదీపములను దాని కత్తెరను దాని కత్తెర చిప్పలను దాని సేవలో వారు ఉపయోగించ ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి దానిని దాని ఉపకరణములన్నిటిని సముద్ర వత్సర చర్మమయమైన కప్పులో పెట్టి దండె మీద ఉంచవలెను మరియు బంగారుమయమైన బలిపీటము మీద నీలి బట్టను పరచి సముద్రవత్సల చర్మముతో దానిని కప్పి దాని మూతకర్రలను దూర్చవలను మరియు తాము పరిశుద్ధ స్థలములో సేవ చేయు ఆ ఉపకరణములన్నిటిని వారు తీసుకొని నీలి బట్టలో ఉంచి సముద్ర వత్సల చర్మముతో కప్పి వాటిని దండె మీద పెట్టవలను వారు బలిపీటపు బూడిద ఎత్ దాని మీద ధూమ్ర వర్ణము గల బట్టను పరచి మీద తమ సేవోపకరణములన్నిటినీ అనగా ధూపార్తి ముండ్లు గరిటెలు గిన్నెలు నైన బలిపీటపు ఉపకరణములన్నిటినీ మీద పెట్టి సముద్రవచ్చల చర్మమయమైన కప్పును దాని మీద పరచి దాని మూతకర్రలను తగిలింపవలను దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాని మోయ రాయవలెను అయితే వారు చావకయుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు ఇవి ప్రత్యక్షపు గుడారంలో కహాతీయుల భారము యాజకుడగు ఆహరోను కుమారుడైన ఎలియాజరు పై విచారణలోనికి వచ్చునవి ఏవనగా దీపతైలము పరిమళ ధూప ద్రవ్యముల నిత్య నైవేద్యము అభిషేక తైలము మందిరం అంతటి పై విచారణ పరిశుద్ధ స్థలములోనేమి దాని ఉపకరణములలోనేమి దానిలోనున్న అంతటి పై విచారణలోనికి అతని భారము మరియు యహోవా మోషే అహరోన్లకు ఇలాగూ సెలవిచ్చెను మీరు కహాతీల గోత్ర కుటుంబములను లేవీలలో నుండి ప్రత్యేకింపకుడి వారు అతి పరిశుద్ధమైన దానిని సమీపించినప్పుడు వారు చావక బ్రతికి ఉండునట్లు మీరు వారిని గూర్చి చేయవలసినదేమనగా అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి ప్రతి వానికి వాని వాని పనియు వాని వాని బరు బరువును నియమింపవలను వారు చామకయుండునట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రాకూడదు మరియు యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చును గెర్షోనీయులను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను వారి వారి వంశముల చొప్పునను లెక్కించి సంఖ్యను వ్రాయించుము ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు వయసు కలిగి ప్రత్యక్ష గుడారంలో సేవ చేయుటకు సేనలో పనిచేయువ చేరువారందరినీ లెక్కింపవలను పనిచేయుటకు మూతలు మోయుటకు గెర్షోనీయుల సేన వారు మందిరం యొక్క తెరలను ప్రత్యక్షపు గుడారమును దాని కప్పును దానిపైనున్న వచ్చల చర్మమయమైన పైకప్పును ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారపు తెరను ప్రాకార తెరలను మందిరము చుట్టును బలిపీఠము చుట్టూను ఉండు ప్రాకారపు గవిని ద్వారపు తెరలను వాటి తాళ్లను వాటి సేవా సంబంధమైన ఉపకరణములన్నిటినీ వాటి కొరకు చేయుబడినది యావత్తును మోయుచు పని చేయుచు రావలెను గెర్షోనీల పని అంతయు అనగా తాము మోయు వాటన్నిటినీ చేయు పని అంతటినీ అహరోను యొక్కయు అతని కుమారుల యొక్కయు నోటి మాట చొప్పున జరగవలెను వారు జరుపు వాటినన్నిటినీ జాగ్రత్తగా చూచుకొనవలనని వారికి ఆజ్ఞాపింపవలను ప్రత్యక్ష గుడారంలో గెరుషోనీయుల యొక్క పని ఇది వారు పని చేయుచు యాజకుడు అహరోను కుమారుడైన ఈతామారు చేతి క్రింద ఉండవలను మెరా వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపవలను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు వయసు కలిగి ప్రత్యక్ష గుడారంలో పనిచేయుటకు సేనగా చేరు వారందరినీ లెక్కింపవలను ప్రత్యక్షపు గుడారంలో వారు చేయు పని అంతటి విషయంలో వారు మందిరపు పలకలను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని చుట్టూనున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి త్రాళ్లను వాటి ఉపకరణములన్నిటినీ వాటి సంబంధమైన పని అంతటికీ కావలసినవన్నిటినీ వారు మోసి కాపాడవలసిన బరువులను పేర్ల వరుసలను లెక్కింపవలను మెరారియులు వంశముల ప్రత్యక్ష గుడారంలో యాజకుడగు అహరోను కుమారుడైన ఈతమారు చేతి క్రింద చేయవలసిన సేవ ఇది అంతే వారు చేయవలసిన సేవ అని చెప్పును అప్పుడు మో మోషే ఆహరోనులు సమాజ ప్రధానులను కహాతీయులను అనగా వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయుటకు సేనగా చేరు వారందరినీ లెక్కించిరి వారి వారి వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు రెండు వేల యాభై ఏడు వందల యాభై మంది ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయ తగిన వారిని కహాతీల వంశంలో లెక్కింపబడిన వారు వీరే యహోవా మోషే చేత పలికించిన మాట చొప్పున మోసే ఆహరోనులు వారిని లెక్కించిరి గెర్షోనీయులలో వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడిన వారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్ష గుడారంలో సేవ చేయుటికై సేనగా చేరు వారందరూ తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను వారిలో లెక్కింపబడిన వారు రెండు వేల ఆరు వందల ముప్పది మంది ప్రత్యక్ష గుడారంలో సేవ చేయ తగిన వారిని గెర్షోనీయులలో లెక్కింపబడిన వారు వీరే యహోవ నోటి మాటను బట్టి మోసే ఆహ్రోనులు వారిని లెక్కించిరి మెరారీల వంశములలో తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడిన వారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్ష గుడారంలో సేవ చేయుటకు సేనగా చేరువారు అనగా తమ తమ వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు మూడు వేల రెండు వందల మంది మెరారీల వంశములో లెక్కింపబడిన వారు వీరే యహో మోషే చేత పలికించిన మాటను బట్టి మోషే అహరోనులు వారిని లెక్కించిరి మోషే అహరోనులు ఇస్రాయేల్ ప్రధానులను లెక్కించిన ఇస్రాయేళ్ళలో ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడినవారు అనగా ప్రత్యక్ష గుడారంలో సేవయు మూతయు జరిగించు నిమిత్తమై చేరువారందరూ అనగా వారిలో లెక్కింపబడిన వారు ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది యహోవ మోటిమాట చొప్పున మోసే చేత వారు లెక్కింపబడిరి ప్రతివాడునూ తన తన సేనను బట్టిూ తన తన మోతయు బట్టియూ యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అతని వలన లెక్కింపబడిరి ఆమెన్